Good morning, Vestige. My name is Mary Sham. Chirala MI నుంచి మాట్లాడుతున్నాం. యూసీడీగా పనిచేస్తున్నానండి. ఈరోజు లాంచింగ్ అయినటువంటి వెజ్ కొలాజన్ చీరాల ఎంఐలో లాంచ్ చేశాము. ఈ కొలాజన్ అనేది మోకాళ్ళ అరుగుదల వాళ్ళకి చాలా యూస్గా ఉంటుంది, ఉపయోగకరంగా. మరి కొత్త వెజ్ కొలాజన్ ఓపెన్ చేసినటువంటి లాంచింగ్కి మాకందరికీ కూడా ఈ గొప్ప ప్రోడక్ట్ మాకు ఇచ్చినటువంటి గౌతమ్ బాలి గారికి, కంపెనీకి, వెస్టేజ్ కంపెనీకి ఎప్పుడు రుణపడి ఉంటాము, ఎంత గొప్ప గొప్ప ప్రోడక్ట్స్ మాకు అందిస్తున్నందుకు. ఈ ప్రోడక్ట్స్ కంటిన్యూగా 3 మంత్స్ వాడుకుంటే పూర్తి స్థాయిలోని రిజల్ట్ వస్తుందని చెప్పి చెప్పారు. అదేవిధంగా ఈ ప్రోడక్ట్స్ని ఇక్కడ చీరాల ఎంఐ నుంచి అన్ని ఏరియాలకి ఈ ప్రోడక్ట్స్ని పంపించి ఎంతోమందిని ఆరోగ్యవంతులుగా తయారు చేయాలని, దీంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ గురించి, దీంట్లో ఉన్న సబ్జెక్టు, దీంట్లో ఉన్నటువంటి ప్రతి ఇంగ్రీడియంట్స్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ఎలాంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది అనేది ఇక్కడ మీటింగ్స్లో కూడా చెప్పడం, చెప్పించి అందరి చేత వాడించాలని ఆశిస్తున్నాము. Thank you, thank you so much. Wish you wealth, all the best.